I got the- ఈరోజు పట్టణంలో మా ప్రీతమ్మ నాయకులు సర్వేమల్లి శాసనసభ్యులు శాసనసభ్యులైనటువంటి శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని కౌలుగూరు పట్టణంలో ఏకాయ యశ్వంత్ రెడ్డి అనిల్ రెడ్డి మురళిరెడ్డి విజయరెడ్డి ఆధ్వర్యంలో యువకులు చాలా ఉత్సాహంగా జరిపినారు ఈ యొక్క దెబ్బతిన్న వేడుకలు ఘనంగా జరుపుకోవడం ఒక పెద్ద కటౌట్ ఎమ్మెల్యే గారి కటౌట్ ఏర్పాటు చేయడం అరవై తొమ్మిది సంవత్సరాలు కాబట్టి అరవై అరవై తొమ్మిది కేజీల కేకు కట్ చేసి సంబరాలు జరుపుకున్నాము అలాగే పదులకూరు వృద్ధాశ్రమంలో అన్నదానం చేయడం జరిగింది ఆయన పేరు ఆయన పేరిట నెక్స్ట్ హాస్పిటల్లో రోగులకి బ్రెడ్ పళ్ళు పంచడం జరిగింది మంచి వ్యక్తికి మంచిది జరుగుతుంది కాలం కలిసి వచ్చింది కోటమి ప్రభుత్వం చూపిస్తుంది అభివృద్ధి అంటే చంద్రమోహన్ రెడ్డి గారు చంద్రమోహన్ రెడ్డి గారు అంటే అభివృద్ధి సరివల్లి నియోజకవర్గ నియోజకవర్గ అభివృద్ధికి చంద్రమోహన్ రెడ్డి నిరంతరం కష్టపడి పనిచేస్తారు చెప్పిన మాట చెప్పినట్టు అన్ని హామీలు నెరవేరేస్తాం కూటమి ప్రభుత్వంలో ఎలాంటి కుట్రలు కానీ కక్షలు కానీ జరగవు సామరస్యంగా ప్రభుత్వం నడుస్తుంది ప్రశాంతంగా నడుస్తుంది కాబట్టి మంచి వ్యక్తికి సంబరాలు జరుపుకున్నటువంటి పొదలగూరు పట్టణంలో మాకందరికీ చాలా ఆనందంగా ఉంది చివరిగా మా ఎమ్మెల్యే గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ చాలా తీసుకుంటున్నాం నమస్కారం ఈరోజు మన ప్రియతమ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా మన పొదలగూరులో ఘనంగా చేయడం జరిగింది ముప్పై ఐదు అడుగులు కట్అవుట్ అరవై తొమ్మిది కిలోల కేకు అన్నీ చేయడం జరిగింది ఇందుకు మాకు చాలా ఆనందం ఉందని చెప్తున్నాము మా ప్రీతం నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చాలా మంచి కార్యక్రమాలు చేశారు ఇప్పుడు దాకా ఇంకా కూడా చేయాలని ఆయన నిండి నూరేలు ఉండాలని చెప్పి భావిస్తూ ఈరోజు మా సర్వేపల్లి ఎమ్మెల్యే రైతుల పశ్చాళ ఎప్పుడు నిలబడే వ్యక్తి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు మొదలకూరులో ఘనంగా చేయడం జరిగింది ఈ రోజు చెప్పుకుంటే ఈ స్వచ్ఛతైన పాలతో ఈ రోజు మనిషికి ఈ రోజు పాలాభిషేకం చేయడం కటౌట్ కి ముప్పై ఆరు అడుగుల అభిషేకం చేయడం జరిగింది పొదలకూరులో హాస్పిటల్లో బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది అన్నదానం ప్రతి ఒక్కరికి న్యాయ పద్ధతిలో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం సర్వేపల్లి నియోజకవర్గంలో మన రాష్ట్రం ఉమ్మడి మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఈ రోజు అరవై తొమ్మిదవ జన్మదిన వేడుకలు మరియు అరవై తొమ్మిది కేజీల కేకు కొయ్యం ఈరోజు పొదలకూరులో ఎన్నడూ ఎప్పుడూ లేని విధంగా కేకు కట్ చేయడం పొదలకూరులో జరగడం మాకు ఎంతో ఆనందంగా ఉంది ఎట్లాంటి వేడుకలు ఆయన వందేళ్ళు నూరేళ్ళు నూరేళ్లు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వద్దేశ్వరెడ్డి గారి గారి